లాస్ట్ లాస్ట్ వన్ వీక్ నుంచి ఇన్స్టాగ్రామ్ మొత్తం మీ ఒక క్యూట్గా ఒక బూతులు బూతు తిట్టారు. సో అది అంటే అమ్మాయిలు బూతులు తిడితే ఎంత క్యూట్గా ఉంటుందా అన్నట్టు వైరల్ అయింది. సో అలా తిట్టడానికి రీజన్ ఏంటి? మీకు Siddu Jonnalagadda గారికి ఏమైనా కాంట్రవర్షియల్ థింగ్స్ ఏమైనా జరిగినాయి జరిగినాయా?
కాదు, నీకు కాంట్రవర్సీ కావాలా నీకు?
అయ్యే అలా కాదు అలా కాదు అలా కాదు సిద్ధు గారు అసలు ఏమైంది, ప్రాబ్లం ఏంటి?
నీకు కాంట్రవర్సీ కావాలా?
సిద్ధు గారికి రాశి గారికి అసలు ప్రాబ్లం ఏం జరిగింది?
చాలా ప్రాబ్లమ్స్.
ప్రాబ్లం లేదు, అస్సలు లేదు, ప్రాబ్లం లేదు, ఏ కాంట్రవర్సీ లేదు లేదు.
మరి మీరు అలా అనడానికి రీజన్?
ఫస్ట్లీ నాకు తెలియదు ఆ వర్డ్ ఒక బూతులని, నాకు తెలియదు.
అది భూతే కదండి.
నేను చెప్తున్నాను, నాకు ఒక ఫ్రెండ్ పిలుస్తారు ఈ మాట, and I thought it's like in a cute way he
okay
కాదు కాదు, సినిమాలో ఒక సీన్ ఉంది, దాంట్లో హర్ష నన్ను అంటాడు
say.
ఓకే ఓ
ఆ మాట, రే అని చెప్పి అంటాడు.
లేదు
అంటే నాకు తెలిసి అది ఎక్కడో చూసింది కదా, అది నార్మల్గా అనుకుంటుంది అది అట్లా. మా
లేదు లేదు, I
బామ్మ క్యారెక్టర్.
బామ్మ also says it. So I thought I thought అది ఒక క్యూట్ వర్డ్ అది. సో అందుకే అందుకే నేను ఇలా చెప్పాను, కానీ నాకు తెలియదు అది బూతులని.
బట్ అది చాలా క్యూట్ ఉందండి అలా తిట్టడం కూడా.
హర్ష గారు, హర్ష గారు, యా here.
అండ్ హర్ష గారు హర్ష గారు
Dev, ఒక నిమిషం ఆగు దేవ్.
బూతులో బూతులు ఎప్పుడో క్యూట్గా ఉండలేదండి.
కానీ మీరు అనడం వల్ల క్యూట్ ఉంది అంటున్నాను నేను.
అది నువ్వు వేసావు, అర్థమైపోయింది ఆవిడకి. వాడు ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కుని వస్తాడు.
హర్ష గారు హర్ష గారు లాస్ట్, అయ్యో లేదు అలా ఏం లేదు లేదు మీరంటే అభిమానం అండి.
ఎందుకు వాళ్ళు అడగమంటున్నారని అడుగుతున్నావా? ఓకే, అంటే నువ్వు ఓన్లీ లేడీస్ని అడుగుతావు కదా జనరల్గా. Okay, thank you.
So actually మీరు ఈ సినిమా లాస్ట్ క్లైమా లాస్ట్ ట్రైలర్ లాస్ట్లో ఒకటి ఇలా అన్నారు కదా, సో అలా రియల్ లైఫ్లో మీకు అలాంటి సిచ్యువేషన్ ఏమైనా వచ్చిందా?
అవును, చాలాసార్లు అవుతుంటుంది. ఇప్పుడు ఇప్పుడు అవుతుంది అదే.
One more law
actually actually కూర్చుని ఉన్నాను కానీ ఇప్పుడు అవుతుంది అదే.
లా last but not the least, మీరు రాశి గారు మ్యాచింగ్ వేసుకొని వచ్చారు.
okay.
సో సినిమాకి ఏమైనా ఇంటర్లింక్ ఉందా?
అరే మా ఇంటి దగ్గర మంచి కళ్ళాసుపత్రి ఉంది అసలు. ఇది ఇది ఎక్కడ మ్యాచింగ్ అసలు?
గురు, నీ దృష్టికోణమే వింతగా ఉంది గురు.
సినిమాకి ఏమైనా
ఫస్ట్ అసలు
అదే అసలు
సినిమాకి ఏమైనా ఇంటర్లింక్ ఉందా?
he is something different.
సినిమాకి ఇంటర్వెల్ ఉంటుంది, ఇలాంటి ఇంటర్లింక్లు అయ్యి ఉండవు.
ఓకే.